అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయనకి ఇష్టులైన మనుషులకు సమాధానము. లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవునికి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. దేవునికి ఇష్టులైన మనుషులు ఎవరు అని గమనిస్తే గలతీ మూడు ఆరులో అబ్రహాము తన జీవితంలో అన్ని పరిస్థితుల్లోనూ దేవుని నమ్ముతూ వచ్చాడు గనుక దేవుడు అతని నీతిమంతునిగా తీర్చినాడు. అబ్రహాము దేవునికి ఇష్టడైపోయాడు. హోషే పన్నెండు మూడులో యాకోబు అన్ని పోరాటాల్లోనూ పట్టుదల గలవాడుగా ఉన్నాడు. మగసిరి గలవాడే దేవునితోనూ పోరాడినాడు. మరి ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఎనిమిదిలో చూస్తే దేవుడు యాకోబుతో, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీవు ఇశ్రాయేలే, ఇక యాకోబు అనబడదని అతని పేరును గురించి చెప్పినాడు. అలాగనే యాకోబు దేవునికి ఇష్టడైపోయాడు. మరి మోషే హెబ్రీ మూడు రెండు తన స్వజనుల పట్ల దేవుని పట్ల బాధ్యత, భారం, నమ్మకత్వం కలిగిన వాడే మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉండినాడని పేరు తెచ్చుకున్నాడు. అలాగున దేవునికి ఇష్టడైపోయాడు. దావీదు మొదటి సమూయేలు పదమూడు పద్నాలుగు దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగి దేవుని చిత్త ప్రకారము నడుస్తూ దేవుని హృదయానుసారుడిగా పిలువబడినాడు. అపొస్తలుల కార్యము పదమూడు ఇరవై రెండులో నేను ఎస్ ఎస్ యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారమైన మనుషుడు, అతడు నా ఉద్దేశములని నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. అలాగున దేవునికి ఇష్టమైపోయాడు దావీ దావీదు. దానియేలు దానియేలు పది పద్దెనిమిది దానియేలు దేవుని కొరకు తను తాను ప్రత్యేకపరచుకుంటూ ప్రతిష్ఠించుకుంటూ దేవుని కొరకు జీవించుట్లో రోషం కలిగిన వ్యక్తిగా ఉండినాడు గనుక దేవునికి బహు ప్రియుడైన వ్యక్తిగా చెప్పబడినాడు. అలాగున దేవునికి ఇష్టమైపోయాడు. ప్రైజ్లా. పౌలు అపొస్తలుల కార్యం తొమ్మిది పదిహేను నుంచి పదహారు వచనాలు చూస్తే సౌలు పౌలుగా మార్చబడిన పిమ్మట దేవుని కొరకు ఎట్టి శ్రమలను భరించి చివరికి చావుకు తెగించి సువార్తను కొనసాగించిన వ్యక్తి. అందుకొరకు దేవుడు ఏర్పరచుకున్న సాధనమని దేవుడే చెప్పాడు. అలాగున పౌలు దేవునికి ఇష్టడై పోయాడు. ప్రైజ్లాడ్. అలాగున అలనాటి భక్తులు వారి వారి ఆత్మీయ జీవిత ఔన్నత్యములను బట్టి భూమి మీద కూడా దేవునికి ఇష్ట భూమి మీద దేవునికి ఇష్టలుగా జీవిస్తూ వచ్చారు. వారు గొప్ప సమాధానాన్ని పొందుకున్నారు. అటువల్లనే ఈనాడు మనమందరమును భక్తుల జీవితాలను పోలి ఆత్మీయ ఔన్నత్యపు బాటల్లో నడిచి దేవునికి ఇష్టలమై పోదుముగాక. ఆమేన్. దేవునికి ఇష్టలమై ఆ గొప్ప సమాధానపు వాగ్దానాన్ని ఈ భూమి మీద మనమందరమును స్వతంత్రించుకుందుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అలనాటి భక్తుల జీవితాలు మా మాకు దృష్టాంతములుగా మా ముందుంచి మాకు బుద్ధి నేర్పుతున్నవాడు నీవు. మేమందరము అట్టి బుద్ధిని సంపాదించుకున్న వారమే. మీకిష్టముగా మలచబడి మార్చబడి మీరు అనుగ్రహించే గొప్ప సమాధానపు వాగ్దానమును సంపూర్ణముగా స్వతంత్రించుకున్నట్లు నాకు మాకు నీ కృపని మనం ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.